సూపర్ వస్తుంది ఫోటో. మీరు లేకున్నా.
వాడే కదా మా ప్రియమైన.
2, 1, go.
Okay, good morning everybody.
Good morning.
శుభోదయం.
శుభోదయం.
మేము Mahabub college students, 10th class D section,
మధ్య
10th D section, 1986 batch. మేమందరం స్నేహితులము. గత 1986లో మాది 10th అయిపోయింది. అయిన తర్వాత కూడా ఇలా అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మా టైంలో మా ప్రిన్సిపాల్ కృష్ణారావు గారు, మా క్లాస్ టీచర్ రాబర్ట్స్ మేడం, ఇదే పక్కన లెఫ్ట్ సైడ్ మా section 10th D section,
Telugu teacher Lakshmikantham sir,
Telugu sir Lakshmikantham sir, NCC sir Sudarshan sir, PET Pandari sir, వీళ్ళందరికీ ధన్యవాదాలు.
PT sir,
అయినా మా స్నేహితులమందరం కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ టైంలో కూడా మా గత 40 సంవత్సరాలు అయిపోయింది మా స్కూల్ వదిలేసి. అయినప్పటికీ మా క్లాస్ లీడర్ 1 పివి నరసింహారావు గారు, సునీల్ కుమార్, దూసా సునీల్ గారు, పివి నరసింహ గారు క్లాస్ 1 క్లాస్ 2 లీడర్లు వీళ్ళు.
వీళ్ళిద్దరు కారణం.
కానీ ఈ దీపావళి ములాఖాత్ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. దానికి మూలకారకుడు రవిశంకర్ గారు, నరసింహ గారు, మాధవ్ గారు, విజయన్న గారు, రామకృష్ణ గారు, పివి నరసింహ గారు, అందరితో నా తోటి క్లాస్మేట్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేము ఇక్కడ నుండి కొంచెం బయట వెళ్తున్నాము.
గారు.
కాకపోతే ఇక్కడ ఒక నెమరేసుకున్నాము పాత జ్ఞాపకాలన్నీ. అందరము కలిసికట్టుగా స్కూళ్ళు పాతది మనం ఉన్నా లేకున్నా మన పిల్లలకు భవిష్యత్ తరానికి తెలియాలి. మమ్మల్ని చూసి మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఇట్లా ఏ జీవితంలో ఏం లేదు స్నేహానికి మించింది. బంధాలు, అనుబంధాలు, ఫ్యామిలీ మనం కోరుకున్నాయి. కానీ స్నేహం అనేది మనం సొంతంగా ఎంచుకుంటాం మనం స్నేహితులని. ఫ్యామిలీ అంటే వేరు, స్నేహం అంటే వేరు. ఫ్యామిలీ దగ్గర చెప్పుకోని విషయాలు స్నేహితులకు చెప్పుకుంటాం. కష్ట సుఖాలు కానీ, బాధలు కానీ, మంచి కానీ, చెడు కానీ అన్ని పాలు పంచుకుంటాం స్నేహితులతోనే. ఇలా మేమందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. దానికి తోడు మీ సహకారము, మీ టీవీకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ
స్వతంత్ర ఛానల్.
ఇలాగనే మా స్నేహితులని మీరు కూడా ఆశీర్వదించాలి. ఆ భగవంతుడిని కోరుకుంటున్న ఒకటే, ఉన్న దినాలు అందరం ఇలా కలిసిమెలిసి ఉండాలని, రెగ్యులర్గా మనకు వీలైనప్పుడల్లా టైం తీసుకొని ఒకరికొకరు కలుసుకుంటే అది చాలా సంతోషం అని భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా తోటి స్నేహితులకు, నా క్లాస్మేట్స్ 10th D section 1986 batch వాళ్ళకి, మీ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్తే, నా పేరు సత్యనారాయణ. నేను రైల్వే ఎంప్లాయీగా జాబ్ చేస్తున్నా. 1986లో ఇక్కడ మేము చదువుకొని చెడ్డి వయసులో, ఏమి తెలియని వయసులో ఎంతో కష్టపడి 12 గంటలు స్కూల్లోనే ఉండి చదువుకొని ఒకరు పై స్థాయికి వెళ్ళిర్రు, ఒకరు వ్యాపారము, ఒకరు ఒక్కో విధంగా అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ పాత జ్ఞాపకాలు గుర్తుంచుకొని ఇంకా సంతోషము, ఇంకా ఆరోగ్యంగా మాకు పెరిగింది. ఆ చిలిపితనము, ఆ అల్లరితనము. ఇక్కడ స్కూల్లో మాకు తినడానికి మురుకులు, పాలు, ఇక్కడ మనకు ఫీజు తక్కువ ఉన్నా కానీ ఒక్కొక్కరు పై స్థాయికి వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు ప్లస్ వ్యాపారాల్లో అందరూ చీరపడ్డారు. Thank you.
Moreover, in the life, moral values are very, very important that we are lacking in nowadays. Moral values and discipline is very, very important. Without discipline, nobody will forward in the life. And we should maintain the character. We should maintain the character in our life. Character is the most important thing which will keep the person in the high standards in the life.
And this is the memorable. This is the memorable.
This is a memorable. No, tomorrow, whenever we may be remain or we may not be remain, but we are all feel proud to gather here, and we love everybody here, each other. We love everybody, each other, and we purely, we are heartedly, we are gathering in the Mahbub College. Mahbub College School. I am proud of studying in the Mahbub College School. I am Umendar, Dasar Umendar, 10th D section.
Myself, V. Manoj Kumar. I am student of Mahbub College. I am proud of my Mahbub College School.
I am Srinivas. I was Srinivas. I was in Mahbub College High School, 1986 batch. My name is Vadapalli Srinivas. I am proud of my school, Mahbub College High School, RB Road, Secunderabad.
My name is Ravender. I studied in the 10th B section. My school name is Mahbub College High School. I'm proud of my school.
I am
అన్న, మీరు ఒక్క సెకండ్ అన్న, మీరు చెప్పేసిన తర్వాత మీరు ఇటు జరగండి, ఎందుకంటే క్లియర్గా వాళ్ళు కనబడాలి.
I am Narasimharao Tata, 10th D, Mahbub College School.
Myself, J.N. Vinay Kumar, Mahabub College High School, 10th D, studied in 1986 batch. Thank you so much for my friends who has gathered me here to celebrate Diwali Mulakat. Sorry. Thank you.
Myself, Venugopal, 10th D section,
రారా రారా తొందరరా.
1986 batch.
Myself, GP Venu, I am 10th D class,
తర్వాత కలుసుకుందాం రా. ముందర రండి. అరే ముందురా ముందురా ముందురా.
10th class D section, 1986 batch from Mahabub College. I'm very much proud of
Pratap. N. Praveen Kumar, 10th D section, Mahabub College High School.
చెప్పు, మీ పేరు, మీ స్కూలు, క్లాసు, 1986 చెప్పు.
M Pratap Kumar, 10th D, 1986 batch.
Mahabub College High School. High School. RB Road, Secunderabad.
Madhavarao Indore, Mahabub College High School, 10th D, 1986 batch.
I'm studying in Mahabub College, 10th D section, 1986 batch. Roll number 11.
అన్న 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 అన్న, డిస్టర్బ్ అవుతుంది అన్న, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయండి.
I am J. Ramakrishna, studying in Mahabub College. I am 10th section, 10th D section, 1986 batch.
RTC manager.
అన్న, ready.
I am S. Radhakrishna, studied in Mahabub College High School, 10th D batch. Thank you.
Last Trump ఏది?
I am N.V. Govardhan.
Last.
In 1986 studied College High School.
Trump Putin పక్కన పక్కన ఉన్నా.
Sound వస్తలేదురా భయ్.
Teachers are very, very, we have learned from them. That's what we are here to all of them together. I'm very thankful to all of the members, school members and our group members also. I'm very thankful to you all of them which you have come here. Thank you very much.
Shankar, 10th D section, Mahabub College High School.
American President Donald Trump and
ready.
A Putin చూడు పక్కన.
Myself PV Narsingh Rao, Mahabub College High School, Secunderabad. I am a captain of Mahabub College High School for 10th D section. We are all gathering to my school classmates. So enjoying.
ఆయన ప్రెసిడెంట్ అని ఆర్గనైజ్.